ఏం పేరమ్మా మీ పేరు?
పోషక్క.
ఏ ఊరు మీది?
ఇదే ఊరు.
పేశాలపల్లినా? ఎట్లున్నది పరిస్థితి? పింఛన్ వస్తుందా?
అత్తాన్ని ఇల్లు కూలిపోతాను.
అంటే ఎవరు పట్టించుకుంటలేరా మరి?
పట్టించుకుంటున్నారు.
అయ్యా ఇందిరా మేలు అని అది ఇది మీ ఊర్లో తిరుగుతలేరా అమ్మా?
అయ్యా, ఏం తిరుగు తిరిగే మోపికే మన ఇంకో ఆయన పట్టే కొడుకు చేస్తాడు.
అంటే మొన్న మరి ఇందిరమ్మ ఇల్లు కానీ ఫోటో దిగినావా? దిగినావా? వచ్చి తీసుకున్నారా మొన్న 10 రోజుల కిందట?
తీసుకున్నాడు.
ఏమంటారు మరి? ఇల్లు వస్తుంది అంటారు, ఏమంటారు?
ఇల్లు వస్తుంది అన్నాడు. అంటే బిడ్డ నా ఇంట పాములు వస్తాను అని అన్న.
పాములు వస్తాయి ఎప్పుడు కూడా ఇంట్లోకు?
ఇక రాకపోతే ఏం చేస్తాయి, కూలిపోయినాక.
ఏం చేస్తా ఉంటావు? పనికి పోతా ఉంటావా, ఇంటికానే ఉంటావా?
ఇంటికాడ కూడా పెట్టాలి. అటో ఇటో సాసాయితే పోతా. ముసలయ్య వేయిండు సారగాక ఇంటికాడ వస్తాను.
ముసలాయన లేడా? ఎంతున్నది కూలి ఇప్పుడు? ఏం మిరపకాయలు ఏరబోతావా లేకపోతే ఏం పత్తి ఏరేనా?
నా ముసలోడు చచ్చిపోయింది, ఏడు పోతలేని.
నీకు పోతారు, ఇంటికానే ఉంటాను. 2000 తోటే నడిపిస్తాను. 4000 అన్నారు అప్పుడు, అన్నారు తెలుసా ఎలక్షన్ల టైంలో?
అంత ఆడు దింపినమ్మా, నువ్వే తిడుతావా అయ్యా?
అన్నారు అనలేదు 4000?
మానడాన్ని ఎత్తుకపోను.
మరి వస్తానయ్యా
దేవుడు ఇస్తాడు, ఆడు వాళ్ళు ఆ ఇచ్చేటోడు ఆడే పాడువాడు
మరి. అదే అదే. అంత కేసీఆర్ తెలుసా? కేసీఆర్ రేవంత్ రెడ్డి నీకు ఐడియా ఉన్నదా?
ఉన్నది.
రేవంత్ రెడ్డి తెలుసా?
ఏమో రేవంత్ రెడ్డి పాడువాడ.
ఇప్పుడే
తిట్టినా మంచిగా, నువ్వు నన్ను కోట పెట్టబోతా.
కోట్లకు దగ్గర దాకా ఎందుకు కానీ ఆ ఇద్దరిట్లో ఎవరు మంచిగా ఉన్నది పాలన మరి?
మా కేసీఆర్ అక్కలు ముక్కలు బతికినాము ఎగ్గిన దాకా. ఇంకా అంత బతకపోతామా? కానీ ఆయన 2 ఏళ్ళు ఉన్నది ఆడ.
మరి కేసీఆర్నే ఓడిస్తుంది మీరు అందరూ.
ఎవరో ఓడిచ్చారు, ఎవడో ఓడిచ్చాడు. మంచోడు అయితే ఓడిచ్చాడా?
ఓకే ఓకే. మరి మీ ఇల్లు గురించి మరి మీ వాళ్ళ నాయకుల గిట్ట కలిసినావా?
ఎవడెక్కే మాకు ఇంకా.
5 లక్షలు వస్తాయంట ఇల్లు, అంతే కదా?
ఇక ముసలోనికి 5 లక్షలు వస్తలేవు, మంచి మంచోనికి ఇస్తారు, ఇక చచ్చిపోతే ఇయ్యద్ద మరి ఎవి?
అయ్యాలి. ఆ భూమి ఉంటే ఇస్తుంది. భూమి అంటే
ఇక భూమి అంటే లేదు, ఆడ గదే ఉండే, గదే ఆయన పేరు మీదనే ఉండే. మరి నేను నా ఇల్లు
అంటే ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు చనిపోయే వరకు? 60 దాటిండు అప్పుడు? 60 దాటితే ఇంకా 59 లోపు ఉంటే రైతు బీమా వస్తుంది నీకు. 60 ఉంటే రాదులే.
అంటే ఏమో అట్టనో దేవునికి ఎరక, ఏం చేస్తాం?
ఓకే ఓకే. ఇలా ఎటు పోయినావు? ఇలా పనికి పోలేదా?
ఏం పోతలేను ముసలాయన పోయిన సంధి అందులో కోతులు వస్తలేవా?
ఓకే ఓకే. మరి నువ్వు గట్టిగా కష్టపడు, నాకు ఇల్లు రావాలి, ఎందుకంటే పేదోళ్ళకి ఇవ్వాలి ఇల్లు అయితే.
చెప్తానా తిడతానా? ఈ ఉన్న దొంగతాను అట్లా అత్త ఇస్తారేమో అని తిడతానా, దండం పెడతాను, తిడతానా.
ఓకే. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు మీకు తెలుసా? ఎమ్మెల్యే ఇక్కడ ఎవరు
ఏమో ఎవరో ఇప్పుడు మాకేమో మాకు తెలియదు.
తెలియదా నీకు? ఎవరికి వేసినావు ఓటు మరి నువ్వు? ఓటు ఎవరికి వేసినావు?
సుచ్చన్న కేసులు మేమేవా? ఆయన ఇప్పుడు వచ్చి నన్ను అడిగినా చెప్తావా ఏమైంది?
చూస్తారు కదా తప్పు ఆయన.
ఎవరు
ఇప్పుడు ఈ వీడియో ఆయన దగ్గర పోతే ఎట్లా?
ఎట్లా అంటే పోనీ ఏం చేస్తాం అయ్యా? నా బాంచను నా ఇల్లు చూడ అంటే ఏంది మరి?
ఇల్లు రావాలి.
ఎక్కడన్నా కోట్ల పెట్ట పోతానంట ఏంది మరి? ఇల్లు ఇస్తావా? ఇల్లు ఇస్తా మొక్కుతా.
ఇల్లు ఇస్తే మొక్కుతారు ఎవరు? ఇప్పుడు చేస్తేనే కదమ్మా మా తలుచుకునేది.
మరి కాదా బాంచను చెప్పు, మీరే మీకు ముందట మంచిగా దొరుకుద్ది భూవా, లేకపోతే దొరకది.
మీ ముసలిళ్ళకి సాయం చేయాలి. ఆయన కూడా అంటాడు అంతే కదా. ఇప్పుడు మనం పని చేస్తేనే పైసలు. ఆయన కూడా అంటాడు పేదోళ్ళకే భూములు అదేవిధంగా ఇల్లులు కట్టేయాలని కూడా మీ సత్తని కూడా పోరాడుతాడు. మీరు దేవుని దయ వల్ల ఆయన తలుచుకుంటే నీకు ఇల్లు వస్తుంది.
వస్తుంది. ఆ సత్యయ్య అక్క నాకు ఎరికే, ఆమె దగ్గర పోతే తిట్టేస్తావు నాడు.
అంత పని చేయకని నీకు.
వసంత అసంత తెలియదా నాకు?
ఓకే.
అందరికే.
సరే సరే అమ్మా.